డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని ఎమ్మెల్యేకు వినతిపత్రం. పాలకుర్తి నియోజకవర్గంలోని స్థానిక పార్టీ క్యాంపు కార్యాలయంలో అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యుల మహమ్మద్ యాకూబ్ మాట్లాడుతూ, తన గత ప్రభుత్వం అర్హులైన నిరుపేదల కోసం తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక దుబ్బతండా సమీపాన 280 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి పేదలకు ఇవ్వకుండా విస్మరించడం జరిగిందని తెలుపుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా నిరుపేదల గురించి ఆ 280 ఇండ్లను నిరుపేదలకు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని పాలకుర్తిలోని పార్టీ క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. వినతి పత్రంపై స్థానిక ఎమ్మెల్యే స్పందిస్తూ, అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, అర్హులైన నిరుపేదలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి యాకూబ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణంలో అర్హులైన పేదలందరినీ కూడా గుర్తించి తొర్రూరు పట్టణంలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లను 280 ఇండ్లు గత ప్రభుత్వం కట్టి ఉన్నాయి రెడీలో. ఆ ఇండ్లు ఈ అర్హులైన పేదలందరికీ కూడా ఇవ్వాలని ఇవాళ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కు పోయి ఎమ్మెల్యే గారిని కలిసి ఈ క్యాంప్ ఆఫీస్కు పోయి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆమె సానుకూలంగా స్పందించి అర్హులందరినీ కూడా ఈ నెల లాస్ట్ వరకు గుర్తించి వాళ్లకు ఇండ్లు వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తామని మనకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. గారికి వీడియో ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.